వ్యూవర్స్, మనం ప్రజెంట్ చూస్తుంది అయితే three BHK flat. ఇది మనకి ఇది గేటెడ్ కమ్యూనిటీలో అవుతుంది. మనం క్లియర్గా డీటెయిల్ చెప్తాను. మనకి ఇది రోడ్ సైడ్ ఉంటుంది. రోడ్కి హండ్రెడ్ ఫీట్ రోడ్కి అయితే చాలా దగ్గర ఉంటుంది. నేను క్లియర్గా డీటెయిల్ చెప్తాను. Gatedcommunity మనకి అటు సైడ్ అయితే లిఫ్ట్ వస్తుంది. ఫ్లోర్కి అయితే ట్వెల్వ్ Flats ఉన్నాయి. మీకు ముందు కారిడార్ ఏరియా కూడా చూసుకోవచ్చు, చాలా స్పేషియస్గా వచ్చింది. సో లోపలికి వెళ్ళి చూద్దాం. మనకి triple bedroom flat seventeen thirty ఎస్ఎఫ్టీలో ఉంది. పదిహేడు వందల ముప్పై ఎస్ఎఫ్టీలో ఉంటుందండి. చాలా స్పేషియస్గా ఉంది ఫ్లాటు. నేను క్లియర్గా వన్ బై వన్ డీటెయిల్ చెప్తాను. మనకు ఎమ్యూనిటీస్ ఏముంటాయి అవన్నీ అయితే క్లియర్గా చెప్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, ఆల్మోస్ట్ డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. మనకి ఇది పదిహేడు వందల ముప్పై ఎస్ఎఫ్టీ వెస్ట్ ఫేసింగ్లో ఉంది. మనకి ఇది gated community flat, fully gated community. మనకి ఇందులో అయితే ఫిఫ్టీ ప్లస్ ఎమ్యూనిటీస్ ఉంటాయి. మీకు అన్నీ ఉన్నాయండి. Club house, gym, swimming pool అవన్నీ అయితే ఉన్నాయి. చాలా స్పేషియస్గా వచ్చింది. ఆల్రెడీ ఇది రెడీ టు మూవ్. ఆల్మోస్ట్ అన్ని Flats అయిపోయినాయండి. ఒక టూ ఫ్లాట్సే ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఆల్మోస్ట్ అన్ని Flats అయిపోయినాయి. ఫ్లోర్కి అయితే ట్వెల్వ్ Flats ఉంటాయి. ఇందులో రెండు బ్లాక్లు ఉంటాయి. మనకి ఇది ఫస్ట్ బ్లాక్లో అయితే అవైలబుల్ ఉంది, చూసుకోవచ్చు. మీకు రోడ్ సైడ్ కూడా చూపిస్తాను. ఇటు సైడ్ అయితే మీకు హాల్లో నుంచి ఒక బాల్కనీ వచ్చింది. మీకు అదైతే మెయిన్ రోడ్ పెద్దది కనిపించింది. మీకు అయితే వెహికల్స్ వెళ్ళేది మెయిన్ రోడే. ఆ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అంతే. వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్రైస్ కూడా తక్కువ ప్రైస్లో చెప్తున్నారు, రీజనబుల్ ప్రైస్లోనే చెప్తున్నారు. నేను ప్రైస్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. మనకు హాల్ కూడా స్పేసెస్గా వచ్చింది. మీకు ఇదైతే చాలా స్పేసెస్గా ఉంది. ముందు కూడా చూసుకున్నట్లయితే మనకు సెవెంటీన్ థర్టీ ఎస్ఎఫ్టీ కాబట్టి చాలా స్పేసెస్గా ఉంటుంది. త్రీ బెడ్రూమ్స్, అటు సైడ్ ఒక బెడ్రూమ్ వస్తుంది, ఇటు సైడ్ అయితే పక్క పక్కన టూ బెడ్రూమ్స్ వస్తాయి. మనకి ఇందులో అయితే అటాచ్ టాయిలెట్ ఉంది. మనకు ఇది ఒకటి కామన్ ఉంది. టూ బెడ్రూమ్స్లో అటాచ్ టాయిలెట్ ఉంటుంది. నేను క్లియర్గా వన్ బై వన్ చూపిస్తాను చూడండి. మనకి ఇటు సైడ్ అయితే కిచెన్ వస్తుంది. మనకి అదొక లాస్ట్ బెడ్రూమ్, అందులో కూడా మీకు రోడ్ సైడ్ బాల్కనీ ఉంటుంది. అటు సైడ్ కూడా చూసుకోవచ్చు, మీకు రోడ్ పక్కనే ఉంటుంది కాబట్టి హండ్రెడ్ ఫీట్ రోడ్కి అయితే మనకు బాచుపల్లి రోడ్కి వస్తుందండి. ఇది మనకి ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి కూకట్పల్లి ప్రగతి నగర్లో వస్తుందండి. ప్రగతి నగర్ ఎండింగ్ దగ్గర కమాన్ అంటుందండి. ఎండింగ్ కమాన్కు నియర్ బై వస్తుంది. మనకి ఇది వాష్ ఏరియా. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే విల్లాసే ఉంటాయి. మీకు వెంటిలేషన్ పరంగా అయితే ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. చూడొచ్చు, Gatedcommunity కాబట్టి ఇట్లా సెట్ బ్యాక్స్ అయితే పెద్దగా వదులుతారు. చూసుకోవచ్చు, ఫ్లాట్కి ఫ్లాట్ కూడా ఇంత గ్యాప్ ఉంటుంది. పక్కన అయితే బ్యాక్ సైడ్ అయితే విల్లాసే ఉన్నాయి. మీకు ఎమ్యూనిటీస్ అయితే క్లియర్గా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫిఫ్టీ ప్లస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఎమ్యూనిటీస్ పరంగా. మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంది. పదిహేడు వందల ముప్పై ఎస్ఎఫ్టీ. మనకు దీనికి UDS కూడా ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఆల్మోస్ట్ అన్ని Flats అయిపోయినాయి. ఏంటంటే వాళ్ళు స్టార్టింగ్లో ఓనర్ ల్యాండ్ ల్యాండ్ ఓనర్స్ కింద వచ్చింది, అది సేల్ చేస్తున్నారు ఇప్పుడు. మనకి ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఇందులో అయితే అటాచ్ టాయిలెట్ ఉంటుంది.
క్లియర్గా డీటెయిల్స్ మీకు అర్థం కాకుండా డిస్క్రిప్షన్లో మా మొబైల్ నెంబర్ ఉంటుంది, దాన్ని కాల్ చేసినా కూడా క్లియర్గా చెప్తాము. డైరెక్ట్ సైట్ విజిట్కి వచ్చే ముందు ఒక వన్ అవర్ ముందు కాల్ చేసి రండి. మనకు త్రిబుల్ బెడ్రూము సెవెంటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో Gatedcommunity కావాలంటే ఈ బడ్జెట్లో దొరకడం లేదండి. బడ్జెట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దానికైతే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి, ఎక్కువ నెగోషియబుల్ అయితే ఉండదు. మీకు వీడియో నచ్చి ఏరియా నచ్చి మీకు Land mark డీటెయిల్స్ ఒకసారి క్లియర్గా చెప్తా వినండి. మనకి ఇది కూకట్పల్లి ప్రగతి నగర్లో మనకి ఎండింగ్లో కమాన్ ఉంటుందండి. బా బావర్చి దగ్గర బాచుపల్లి రోడ్ అని ఉంటుంది. ఆ బాచుపల్లి రోడ్డుకు కొంచెం ముందుకు వస్తే మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. చూడొచ్చు, మనకి third bedroom near V N R college కూడా Land mark అని చెప్పుకోవచ్చు. మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్కి అయితే పెద్ద రోడ్కి అయితే చాలా దగ్గర ఉంటుంది. యాక్చువల్గా అయితే hundred feet two hundred feet road మీరు చూసేది. మీకు ఎలా అయితే టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ అది. ఆ టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి మీకు వాకబుల్ ఉంటుంది, చూసుకోవచ్చు. చుట్టూ అయితే Residential ఏరియానే, అన్ని బిల్డింగ్సే ఉన్నాయి. మీకు ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మీకు హైటెక్ సిటీ వెళ్ళాలన్నా ఇటు మియాపూర్ వెళ్ళాలన్నా హైటెక్ సిటీ వచ్చేసి ఇక్కడ నుంచి ఒక లెవెన్ కిలోమీటర్స్ ట్వెల్వ్ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. మీకు మియాపూర్ వచ్చేసి సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. ఇంకా ఆల్మోస్ట్ డీటెయిల్స్ అనేది నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకేమైనా అర్థం కాకుండా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకి ఫ్లోర్కి అయితే టూ Flats ఉంటాయి. మనకి దీనికి యూడి ట్వెల్వ్ Flats ఉంటాయి. UDS కూడా ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. మనకి ఇది కొత్త రెడీ టు ఆక్యుపై. ఆల్రెడీ అన్ని Flats చాలామంది ఉంటున్నారు. Ready to move. Eighty percent occupancy అయిపోయింది. ఇది కమ్యూనిటీ పరంగా కూడా చాలా బాగుంటుంది. మన కమ్యూనిటీ పరంగా కూడా చాలా బాగుంటుంది, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా విల్లాసే ఉంటాయి కాబట్టి, ఇటు సైడ్ కూడా బ్యాక్ సైడ్ ఓపెన్ స్పేస్ ఉంటుంది కాబట్టి మీకు వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. అన్ని చుట్టూ కూడా Residential ఏరియానే, మీకు అంతా బిల్డింగ్సే ఉంటాయి. మీకు స్కూల్స్ కానీ, మీకు ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే చాలా నియర్ బై ఉన్నాయండి. జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ సరౌండింగ్స్లోనే ఉన్నాయి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్నీ. మనకు Pragathi Nagar landmark, exact landmark వచ్చేసి ప్రగతి నగర్ ఎండింగ్ కమాన్ బాచుపల్లి రోడ్ అండి, ఎగ్జాక్ట్లీ ల్యాండ్ మార్క్. మీరు వచ్చే ముందు కాల్ చేస్తే ఆ ఎండింగ్ కమాన్ దగ్గరకు వస్తే అక్కడ నుంచి మీకు చూపిస్తామండి. ఆల్మోస్ట్ మీకు వీడియో మొత్తం చూపించాను. ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకుంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మన Gatedcommunity అంటే ఇది హైరైజ్ Gatedcommunity అండి, నార్మల్ రిపీటెడ్ బిల్డర్స్ ఇది. మీకు అమ్యూనిటీస్ పరంగా అయితే చాలా బాగుంటాయి. అన్నీ ఆక్యుపెన్సీ అయిపోయింది కాబట్టి ప్రజెంట్ డైరెక్ట్గా వచ్చేయచ్చు మీకు, రెడీ టు మూవ్. మీకు బాల్కనీస్ కూడా రెండు బాల్కనీస్ వచ్చాయి రోడ్ సైడ్. మీకు సెట్ బ్యాక్స్ కూడా చుట్టూ సెట్ బ్యాక్స్ పరంగా చూసుకోవచ్చు. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ అయిపోయిందండి ఇది ప్రజెంట్.
Okay viewers, thank you for watching. ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకపోతే మా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, నేను క్లియర్గా డీటెయిల్స్ కూడా చెప్తాను. ఒకసారి సైట్ విజిట్కి వచ్చే ముందు అయితే ఒక వన్ అవర్ ముందు కాల్ చేసి రండి, ఎందుకంటే మీకు మేము అవైలబుల్ ఉండకపోవచ్చు. ఒకవేళ ఉంటే కనుక డైరెక్ట్గా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అవైలబుల్ ఉంటాము. ఒకసారి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.